శనితో సహా ఈ 4 గ్రహాల సంచారం ఈ రాశులకి తిరగనేదే ఉండదు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మార్చి 14వ తేదీన సూర్యుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం చేయనున్నాడు. దీనివల్ల వృషభ రాశి వారికి విశేష ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీ ఆర్థిక పరంగా ప్రయోజనాలు కలగనున్నాయి. ఉద్యోగులకి ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. వ్యాపారులకి మంచి లాభాలు రానున్నాయి. మీరు అనేక రంగాల్లో విశేష ఫలితాలని పొందుతారు. మీకు అదనపు ఆదాయ వనరులు లభిస్తాయి. అలాగే కన్యారాశి మార్చి నెలలో 4 గ్రహాల సంచారం వల్ల కన్యారాశి వారికి ప్రతి ప్రయత్నంలోనూ విజయం లభిస్తుంది. ఈ కాలంలో ఆర్థిక పరంగా పరిస్థితులన్నీ మెరుగుపడతాయి. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులకు శుభవార్తలు వినిపించే అవకాశం ఉంది. మీకు ప్రమోషన్ కూడా లభిస్తుంది. నిరుద్యోగులు ఉద్యోగం గురించి శుభవార్తలు వింటారు. వ్యాపారులకు మెరుగైన లాభాలు రానున్నాయి. అలాగే ధనుసు రాశి. ఈ రాశి నుంచి 4వ స్థానంలో నుంచి గ్రహాలు సంచారం చేరున్నాయి. ఈ సమయంలో ధనుసు రాశి వారికి కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. ఉద్యోగులకి కార్యాలయంలో ఎన్నో శుభవార్తలు వినిపిస్తాయి. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. వ్యాపారులకి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి.